ఇండియాలోనే number 1 varicose veins hospital, Airways vascular centre.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. సెప్టెంబర్ 1 నుంచి 15 తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, అలానే మనకి గ్రహణం కూడా వస్తుంది కాబట్టి దాని ప్రభావం ఏ రాసుల పైన బాగా పడుతుంది అన్న విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారికి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే ఈ చంద్రగ్రహణ ప్రభావం వీరిపైన ఎలా ఉంటుందంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా మనం సెప్టెంబర్ మాసంలో ఫలితాలు చూసే ముందు గ్రహణ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది. మనకి ఏదైతే 8వ తారీఖున అంటే 7వ తారీఖు నుంచి రాత్రిపూట ప్రారంభం 8వ తారీఖు వరకు కూడా ఉంటుంది. అంటే 9 గంటల నుంచి ప్రారంభమై రమారమి 1:30 2 వరకు కూడా గ్రహణ ప్రభావం ఉంటుంది. అది కంప్లీట్గా పూర్తిగా కంప్లీట్ కాబట్టి 3 గంటలు పడుతుంది. అంటే తెల్లవారుజామున 3 అవుతుంది. అయితే ఈ గ్రహణం యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అంటే మనకి సంపూర్ణ చంద్రగ్రహణం అంటే కంప్లీట్ లూనార్ ఎక్లిప్స్. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది పూర్వాభాద్ర నక్షత్రంలో కుంభరాశిలో సంచారం జరుగుతుంది. అంటే కుంభరాశిలో ఉండటం వల్ల మరి కొన్ని రాసుల వాళ్ళకి బాగుండటం, కొన్ని రాసుల వాళ్ళకి మధ్యరకంగా ఉండటం, కొన్ని రాసుల వాళ్ళకి బాగలేకపోవడం జరుగుతుంటుంది. అయితే వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటే వృషభ రాశి వాళ్ళకి ఇక్కడ వీళ్ళకి ముఖ్యంగా దశమ స్థానంలో వీళ్ళకి గ్రహణం ఏర్పడుతుంది. దశమ స్థానంలో గ్రహణం ఏర్పడటం వల్ల వృత్తిపరంగా మంచి అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏదైతే మనం వీళ్ళు వృత్తి చేస్తుంటారో రాజయోగము, ఉద్యోగంలో మార్పులు, నూతన ఉద్యోగాలు రావటం ఒకటి, పదవులు లభించే అవకాశాలు ఎక్కువగా ఉండటం, ఉన్నతమైన పదవులు వచ్చే లాభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వృత్తిపరంగా ఏదైతే ఆటంకాలనే ఉంటాయో వాళ్ళకి సహజంగా కొన్ని వృత్తి ఉద్యోగ వ్యాపార రంగం ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి కొన్ని ఎలిగేషన్స్ లేకుండా, డిస్ప్యూట్స్ లేకుండా సాఫీగా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానిలో ఉన్నతమైన పదవులే కాకుండా ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్స్, స్థానచలనాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సో వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కానీ గ్రహణం యొక్క ప్రభావం అనేది చాలా అనుకూలంగా ఉందని అర్థం. దాని తర్వాత గ్రహ సంచారాన్ని మనం చూసుకునేటట్టయితే సెప్టెంబర్ మాసంలో మిథున రాశిలో గురువు, మీనరాశిలో శని వక్రస్థితిలో ఉండటం, అలానే రాహు వచ్చేటప్పుడు కుంభరాశిలోను, కేతువు సింహరాశిలో సంచారం చేస్తారు. మిగతా గ్రహాల్ని మనం చూసుకునేటట్టయితే శుక్రుడు కర్కాటకం నుంచి సింహరాశిలోకి సంచారం చేయటం, అంటే కర్కాటకంలో ఉంటాడు, సింహంలో ఉంటాడు. అలానే రవి బుధులు సింహంలో కన్యాలో సంచారం చేయటం, కుజుడు కన్యాలో తులలో సంచారం చేయటం అనేది జరుగుతుంటుంది. అంటే ఈ 15 రోజులు ద్వితీయార్థంలో కొన్ని మార్పులు జరుగుతాయి. శుక్రుడు, కుజుడు, రవి, బుధులు మారతారు. అయితే ఎలా ఉండబోతుంది సెప్టెంబర్ మాసంలో చూసుకునేటట్టయితే వృషభ రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం, అంటే లాభాధిపతి అలానే అష్టమాధిపతి అయిన గురువు ఏదైతే ద్వితీయంలో ఉండటం వల్ల ఆర్థిక స్థితిగతులు బాగా మెరుగుపడతాయి.
అంటే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అంటే this is the transit system అంటారు. 30% సపోర్ట్ చేస్తాయి ప్లానెట్స్ అనేవి అర్థం. ద్వితీయ స్థానంలో గురువు యొక్క ఫలితం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గే అవకాశాలు, అంటే ఆర్థిక పరంగా ఏదైతే ఇబ్బందులు ఉంటాయో అలాంటి ఇబ్బందులు కూడా తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. అంటే ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ ఉంటుంది. లైఫ్లో ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎలాంటి అవకాశాలు ఉంటాయంటే వాళ్ళు మంచి అవకాశాలను చూజ్ చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓహో.
అదొకటి చాలా ఇంపార్టెంట్. ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ అనేది మస్ట్ ఉంటుంది అని అర్థం. అలానే మిగతా గ్రహాలు ఎలా ఉండబోతున్నాయి అని మనం చూసుకుంటే రాస్యాధిపతి అయిన శుక్రుడు తృతీయ చతుర్థాల్లో ఉండటం వల్ల ద్వితీయార్థంలో ఇంకా ఫైనాన్షియల్ పరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే శుక్రుడు చతుర్థ స్థానంలో ఉంటే గోచారీత్యా మంచిది అంటారు శాస్త్రంలో. అందువల్ల చతుర్థ స్థానంలో రావటం వల్ల శుక్రుడు వల్ల ద్వితీయార్థంలో ఏదన్నా శుభ కార్యక్రమాలు నిర్వహణకు వెళ్ళటం ఒకటి, మాట్లాడుకోవటాలు. చాలామంది మళ్ళీ ఒక ప్రశ్నిస్తారు ఇక్కడ, గురువుగారండి భాద్రపద మాసంలో ఎక్కడ ఏమి లేవు కదా అని అడిగేవాళ్ళు కూడా ఉంటారు. మనం భాద్రపద మాసంలో మాటామంతి అనుకోవచ్చు, ఫోన్లో మ్యారేజ్ సంబంధించిన సెటిల్ చేసుకోవచ్చు, అలాంటివన్నీ కొన్ని సెటిల్ చేసుకోవచ్చు. అన్నప్రాసనలు జరగచ్చు, నామకరణాలు కొన్ని చేసుకుంటారు. ఆరో నెల ఆ రోజు అంటే అన్నప్రాసన చేయాల్సిందే. అది పితృపక్షాలని ఏదైనా దానికి లెక్క క్యాలిక్యులేషన్ లేదు, అదే క్యాలిక్యులేషన్ ఆరో నెల ఆరో రోజు. అలాంటి అన్నప్రాసన వీటన్నిటికి కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉండటం ఒకటి. అలానే శుభ కార్యక్రమాలు, లగ్జరీ కార్లు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో శుక్రుడు ద్వితీయార్థంలో బాగుంటారు, ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్లో ఉంటారు. అలానే శని యొక్క ప్రభావం వృత్తిరీత్యా శని ఏమవుతాడంటే వీళ్ళకి లాభంలో ఉన్నాడు. లాభంలో శని ఉండి వక్రస్థితిలో ఉండటం వల్ల వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మొన్నటి వరకు ఇప్పుడు ప్రజెంట్ శని లాభంలోనే ఉన్నాడు కుంభరాశిలో, కానీ వక్రగతిలో ఉండటం వల్ల ఏంటంటే వృత్తిపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, అంత అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే రాహు యొక్క ప్రభావం కూడా చాలా బాగుంటుంది వాళ్ళకి. రాహు యొక్క ప్రభావం వల్ల కూడా విదేశాలకు వెళ్ళటం ఒకటి, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండటం, ఉన్న ఉద్యోగం ఎవరైతే చేస్తుంటారో వాళ్ళ కంపెనీ త్రూ కూడా వాళ్ళు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఫారిన్ కంట్రీస్కి. సో రాహు యొక్క బలం వల్ల కూడా బాగుంటుంది. అంటే చిన్న చిన్న ఆటంకాలు జరిగే అవకాశాలు ఉన్నా కానీ సో అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత మిగతా గ్రహాలు మనం చూసుకునేటట్టయితే గురువు బాగున్నాడు వీళ్ళకి, చాలా అద్భుతంగా ఉన్నాడు. అలానే గురువు వల్లనే ఎక్కువ మేలు జరుగుతుంది వీళ్ళకి. శుక్రుడు బాగున్నాడు. అలానే కేతు యొక్క ఫలితం వల్ల తల్లి యొక్క ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త ఉండాలి. చతుర్థ స్థానంలో కేతు ఉంటే వాహన ప్రమాదాలు జరగకుండా, కోర్టు సమస్యలు రాకుండా చూసుకోవాలి. అంటే లౌకిక తత్వాన్ని అవలంబించడం చాలా ఇంపార్టెంట్. లౌకికతతో ఆచితూచి అడుగు వేయాలంటారు చూసారా. అంటే ఏది కూడా మనం గొడవ జరగకుండా ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని లైఫ్ని ముందుకు వెళ్ళాలి. అప్పుడు మనకి అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అంటే 50% మనకు అనుకూలంగా ఉన్నట్టే.
అలానే మిగతా గ్రహాల యొక్క కలయిక చూస్తే రవి బుధుల యొక్క కలయిక వీళ్ళకి చతుర్థంలోనూ పంచమంలోనూ ఉంటారు. చతుర్థంలో పంచమంలో ఉంటే అదే ద్వితీయాధిపతి అలానే పంచమాధిపతి అయిన బుధుడు చతుర్థ పంచమాల్లో ఉండటం వల్ల వ్యాపార విస్తరణ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ వ్యాపార విస్తరణ జరుగుతుంది, వ్యాపారంలో బాగా అనుకూలంగా ఉంటుంది, భాగస్వామ్య వ్యాపారం కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే కుజుడి యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుందంటే వృషభ రాశి వాళ్ళకి ప్రథమార్థంలో బాగుండదు, ద్వితీయార్థంలో బాగుంటుంది. ప్రథమార్థంలో అంటే 15 రోజుల వరకు కొద్దిగా యాక్సిడెంట్లు కాకుండా, గొడవలు జరగకుండా, అలానే ప్రమాదాలు జరిగే సూచనలనే ఉంటాయి. మంగళవారం రోజున ప్రయాణం చేయకపోవటం అనేది మంచిది. ప్రయాణం చేయకూడదు ఆ రోజున, అంటే 15 రోజుల వరకు. మళ్ళీ 15 రోజుల తర్వాత ప్రయాణం చేయొచ్చు. అలానే అర్జెంట్ అయితే ప్రయాణం చేయకూడదని కాదు, చూసుకొని వెళ్ళాలి. అలానే నాయకంటి గారు ప్రయాణం చేయొద్దన్నారని 15 రోజుల వరకు ప్రయాణం చేయొద్దని కాదు, వాళ్ళు వెళ్ళాలి. కానీ ఎవరితోన్న సంబంధాలు కానీ ఆర్గ్యుమెంట్స్ విషయంలో కొంత కేర్గా ఉండాలి, చాలా ఇంపార్టెంట్. అంటే ఇవన్నీ కూడా నిర్ణయం తీసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి. ఆరోగ్యపరంగా కూడా 15 రోజులు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు ఉంటారు, అంటే లాంగ్ రన్లో డిసీజెస్ అంటారు. అలాంటి వాళ్ళు కొంత కేర్గా ఉండటం చాలా ఇంపార్టెంట్. కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకెళ్ళటం మంచిది.
ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు వీళ్ళు?
వాళ్ళు తప్పకుండా రెమెడీస్ చేసుకోవాల్సింది ఏమిటి అని అంటే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవటం ఒకటి, లలితా సహస్రనామ పారాయణం చేయటం వల్ల కూడా వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే గోధుమలు దానం చేయాలి. గోధుమలు ఒకటి, ఉలవలు ఒకటి దానం చేయటం ఒకటి, గరికతోటి గణపతి యొక్క ఆరాధన చేయాలి. మన సంకష్టహర చతుర్థి వస్తుంటుంది. ఆ చతుర్థి రోజున చక్కగా గణపతిని గరికతో ఆరాధన చేయటం వల్ల కూడా వాళ్ళకి విఘ్నం లేకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా ఖచ్చితంగా వాళ్ళు పాటించాల్సిన ఏమైందంటే శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. అంటే ఇవన్నీ కూడా ప్రత్యేకంగా రెమెడీస్. యాక్చువల్గా నేను మోహన్ పబ్లికేషన్ వాళ్ళకు ఒక పుస్తకం రాశా, బృహత్ పరిహార సింధు అని, అంటే మంత్రతంత్ర సింధు అని. దానిలో మొత్తం ఇలాంటి రెమెడీస్ అన్నీ ఉంటాయి. అయితే వీళ్ళు శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల, సూర్య నమస్కారాలు చేయటం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా సంతోషం గురుగారు. వృషభ రాశి వారి ఫలితాలు తెలియజేసేందుకు ధన్యవాదాలు.